ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో మేషరాశి వారి గురించి తెలుసుకుందాం. సెప్టెంబర్ 22 నుండి మనకైతే నవరాత్రులు అయితే ప్రారంభం కాబోతున్నాయి. కాబట్టి ఈ నవరాత్రుల లోపు అంటే సెప్టెంబర్ 22 నుండి నవరాత్రులు ముగించే వరకు అయితే ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ యొక్క పదార్థాన్ని ఈ రోజున తిని చూడండి. ఇక మీ యొక్క మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకుంటాయి, అద్భుతమైన ఫలితాలు పొందుతారు. ఇక మీకు ధన ద్వారాలు తెరుచుకోవడమే కాకుండా మీకు దుర్గాదేవి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. అంతటి శక్తి యొక్క పదార్థానికైతే ఉంది. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కూడా తొలగించుకోవాలి. మన జీవితంలో అద్భుతమైన శుభయోగాలు రావాలి అంటే శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎలాంటి సమస్యలున్నా, భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చూపబడును. కనుక మీరు నమ్మకంతో వెంటనే గురువు గారు సంప్రదించండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి పర్సనల్ సమస్యలున్నా వెంటనే గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క మేషరాశి అనేది రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, భరణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఈ యొక్క పవిత్రమైన రోజు ఈ నవరాత్రులలో ఆడవారు ఖచ్చితంగా ఇంటిని పరిశుభ్రంగా అయితే ఉంచుకోవాలి. రోజుకు ఒక్కసారి అయినా సరే ఇంట్లో ధూపం వేయాలి. అలాగే దేవి నవరాత్రుల్లో అఖండ దీపం పెట్టేవారు వారి ఇంట్లో 9 రోజుల పాటు ఎవరో ఒక్కరు ఉండేలాగా చూసుకోవాలి. అంతేకాని ఎవరు లేకుండా ఇంటికి తాళం వెయ్యకూడదు. అలా చేస్తే కోరి కష్టాలు అయితే ఈ యొక్క మేషరాశి వారు తెచ్చుకున్నట్లు అయితే అవుతుంది. అలాగే ఎవరైతే భార్యాభర్తలు బ్రహ్మచార్యాన్ని తప్పకుండా పాటించాలి. అలాగే ఆరోగ్యం సహకరించలేని వారు నవరాత్రులలో ఉపవాసం చేయవలసిన అవసరం అయితే లేదు. వయసు మళ్ళిన వారు కూడా ఉపవాసం చేయని అవసరం అయితే లేదు. ఉపవాసం మన శరీరాన్ని ఉపయోగం, అంతేకాని మనం బాగా తినేసి పూజలో కూర్చుంటే దేవుడిపై శ్రద్ధ కూడా ఉండదని భావనతో మన పెద్దవాళ్ళు ఈ నియమం అయితే పెట్టారు. కాబట్టి కటిక ఉపవాసాలు చేసి ఆరోగ్యం అయితే పాడు చేసుకోకుండా పలహారాలు, పండ్లు తిని ఉపవాసం చేయవచ్చు. లేదా ఒక పూట భోజనం చేసి ఉపవాసం అయితే ఉండవచ్చని మన ఆధ్యాత్మిక పండితులు అయితే సూచిస్తూ ఉన్నారు.
ఇక ఈ నవరాత్రుల్లో ఏది చేసినా చేయకపోయినా దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకోండి. ఈ నవరాత్రుల్లో దుర్గాదేవి చిత్రపటాన్ని తెచ్చుకొని పూజా గదిలో పెట్టుకుంటే మీ ఇంటిపై దుర్గమ్మ ఆశీర్వాదం ఎల్లవేళలా అయితే ఉంటుంది. ఇక ఈ నవరాత్రులు 11 రోజులు ఉదయం మరియు సాయంత్రం సమయంలో ప్రతిరోజు కూడా అమ్మవారిని పూజించాలి. 11 రోజులు పూజ చేయటం కుదరకపోయినా మీకు కుదిరినన్ని రోజులైతే తప్పనిసరిగా పూజించుకోవడానికైతే ప్రయత్నం అయితే చేయండి. ఇక ఈ దసరా నవరాత్రులలో అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి కనకదుర్గమ్మ ఆశీర్వాదం అయితే అఖండ రాజయోగం అయితే సిద్ధిస్తుంది. ఈ 11 రోజులు అమ్మవారిని పూజించే ఆడవారు ప్రతిరోజు తలస్నానం చేయాలనే నియమం ఏమైతే లేదండి. అమ్మవారిని పూజించి ఆడవారు ఒక పూట భోజనం ఉపవాసం ఉండాలి, లేదా ఒక పూట ఆహారం తిని రెండో పూట పాలు పండ్లు స్వీకరించవచ్చు. ఇక ఈ దసరా నవరాత్రులలో పూజా గదిలో కలశాన్ని ప్రతిష్ఠించి అమ్మవారికి దీపారాధన చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. అలాగే 11 రోజుల్లో అయితే మీరు ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరు ఈ సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అంటే మనకు 11 రోజులు నవరాత్రులు పూర్తయిపో వరకైతే ఈ యొక్క మేషరాశి వారు ఎవరైతే పురుషులు కానీ స్త్రీలు కానీ ఎవరైనా సరే ఈ యొక్క పదార్థాన్ని తినండి, చూడండి. ఈ యొక్క పదార్థాన్ని తినడం వల్ల మీకు అష్ట ఐశ్వర్యాలు అయితే చేకూరడం అనేది గ్యారంటీ, ఎలాంటి సందేహం అయితే లేదు. ఎందుకంటే అంతటి శక్తి అయితే దానికైతే ఉంటుంది. కాబట్టి ఈ నవరాత్రులు అంటే ఎంతో పవిత్రమైన రోజులు కనుక ఈ పవిత్రమైన రోజులు ఎప్పుడైనా సరే ఈ యొక్క పదార్థాన్ని తినడానికి ప్రయత్నం అయితే చేయండి. ఇక మీ మూసుకుపోయిన ధన ద్వారాలు అనేవి ఈ రోజున అయితే తెరుచుకుపోతాయి. ఇక మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టపోతుంది. ఇక రాజయోగం అనేది మీకు పడుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకు ఇలా అనంటే మనకు నవరాత్రులు అంటే చాలా పవిత్రమైన రోజులు అని చెప్పుకోవచ్చు. అలాగే ఇది తినేటప్పుడు మీరు ఖచ్చితంగా గాయత్రి మంత్రాన్ని చదవాలి, లేదా ఓం శ్రీ గాయత్రి మంత్రే నమః అని మంత్రాన్ని చదువుతూ ఖచ్చితంగా ఈ యొక్క పదార్థాన్ని తినడం వల్ల మీకు చాలా అద్భుతమైన ఫలితాలైతే ఉంటాయని చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశిలో జన్మించినటువంటి వీరు అయితే దసరా నవరాత్రులో లాస్ట్ రోజు అయితే జమ్మి చెట్టు కింద దీపాలను వెలిగించి జమ్మి చెట్టుకు ప్రదక్షిణ చేస్తే మీకు అమ్మవారి ఆశీర్వాదం సంపూర్ణంగా అయితే లభిస్తుంది. కాబట్టి ఆ రోజున జమ్మి ఆకులు తెచ్చుకొని మీ బీరువాలో కానీ పర్సులో కానీ ఇలా పెట్టుకోండి. ఖచ్చితంగా మీకు అఖండ ధనప్రాప్తి అనేది కలుగుతుంది. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు అయితే ఈ యొక్క రాశి వారు ఎప్పటి నుంచో చాలా కష్టాలతో బాధలతో సతమతమవుతూ ఉన్నారు ఈ యొక్క మేషరాశి వారికి అని చెప్పుకోవచ్చు.
కాబట్టి మీ యొక్క కష్టాలు, సమస్యలు అనేవి ఈ నవరాత్రుల్లో తొలగించుకోవాలంటే ఇది ఒక చక్కటి అవకాశం అని చెప్పుకోవచ్చు. ఇలాంటి అవకాశం అనేది మళ్ళీ మళ్ళీ మనకు సంవత్సరం తర్వాతనే వస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి స్త్రీలు కానీ, పురుషులు కానీ, పిల్లలు కానీ, పెద్దలు కానీ ఇలా ఎవరైనా సరే అండి, ఈ యొక్క పదార్థాన్ని తిని చూడండి. మీకు అష్ట ఐశ్వర్యాలు చేకూరడం అనేది గ్యారంటీ. ఎందుకంటే ఈ పవిత్రమైన రోజులు ఎప్పుడైనా సరే తినడానికి మీరు చూడండి, ఖచ్చితంగా మీరే ఫలితాలను చూస్తూ ఉంటారు, మీరే ఆశ్చర్యపోతారు. అంత విధంగా అయితే కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా మారిపోతారు. ఎందుకంటే చాలా శక్తివంతమైన రోజులు కాబట్టి దీనికి మీరు మనం ఏ పూజ చేసినా, ఏ నోములు నోచుకున్నా మంచి ఫలితం అనేది మనకైతే వస్తూ ఉంటుంది. కాబట్టి నవరాత్రులు అందరూ కూడా దుర్గాదేవిని పూజించడం, ఆరాధించడం ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది. కాబట్టి ఇలా చేయటం వల్ల మీకు అష్టైశ్వర్యాలు చేకూరడం అనేది గ్యారంటీ. కాబట్టి ఈ యొక్క మేషరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే అమ్మవారికి ఫస్ట్ మనం నైవేద్యంగా బెల్లం పరమాన్నాన్ని నివేదించండి. ఇలా మీరు ఏ రోజునైతే తినాలి అనుకుంటున్నారో స్వీట్ అన్నం పరమాన్నం పెట్టి అమ్మవారి ముందు పెట్టి మీ చేతులు జోడించుకొని మీ యొక్క కష్టాలు, బాధలు అన్నీ కూడా అమ్మవారికి చెప్పుకోండి. ఈ యొక్క సమస్యలు అన్నీ కూడా తీర్చమని, మీ యొక్క బాధలు, అప్పుల సమస్యల నుండి కూడా బయటపడాలి అంటే ఖచ్చితంగా అమ్మవారికి పరమాన్నం అంటే చాలా ఇష్టం. ఎందుకంటే బెల్లంతో చేసిన పరమాన్నం అంటే దుర్గాదేవికి చాలా ఇష్టం. కాబట్టి మీరు ఖచ్చితంగా ఆ పరమాన్నం అమ్మవారికి నివేదించిన తర్వాత మీరు ఖచ్చితంగా ఈ మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశి వారిలో జన్మించినటువంటి వీరు అయితే మీరు ఇది మీ ఈ యొక్క పదార్థాన్ని బెల్లంతో తయారు చేసిన ఆ పరమాన్నాన్ని మీరు నివేదించేటప్పుడు అంటే మీరు అమ్మవారికి పెట్టిన తర్వాత మీరు దానిని తినండి. ఈ తినేటప్పుడు ఏ మంత్రం అంటే గాయత్రి మంత్రాన్ని అనేది ఖచ్చితంగా చదవాలండి. లేదా ఓం శ్రీ గాయత్రి నమః అని ఈ మంత్రాన్ని చదువుతూ అమ్మవారిని పూజించిన తర్వాత అయితే ఈ యొక్క పదార్థాన్ని మీరు తిని ఇలా స్వీకరించండి. ఇలా మంత్రాన్ని చదువుకుంటూ మీరు తిన్నారంటే మీ యొక్క సమస్యలు, బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇక మీరు మూసుకుపోయిన ధన ద్వారాలు తెరుచుకోవడం అనేది గ్యారెంటీ. అఖండ రాజయోగం పడుతుంది. కాబట్టి ఈ యొక్క మేషరాశి వారు భూమండలంలో ఎక్కడున్నా ఈ వీడియో అనేది తప్పకుండా చూడండి. ఎందుకంటే మీరు కోటీశ్వర్ల అయ్యే మార్గం అయితే ఈ వీడియోలో అయితే వివరంగా మేము తెలిపాము. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం చెప్తున్నామో అయితే పూర్తిగా అర్థమవుతుంది. ఇక చాలామందికి కూడా డౌట్స్ అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి ఇది ఎప్పుడు తినాలి, ఏ సమయంలో తినాలని ఏం లేదండి. ఉదయం సాయంత్రం సమయంలో మనం అమ్మవారిని పూజిస్తాం చూడు, అలా పూజించిన తర్వాత అమ్మవారికి బెల్లం నైవేద్యంగా అంటే బెల్లం పరమాన్నం చేసి అమ్మవారికి ముందు పెట్టిన తర్వాత మీరు ఆ దాన్ని స్వీకరించండి. ఇలా ఎవరైతే స్వీకరిస్తారో ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. మీరు కూటికి లేని వారు కూడా కోటేశ్వరులు అవుతారు. అప్పుల బాధలు కూడా తొలగిపోతాయి. మీ సమస్యలు, బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ యొక్క పరిహారాన్ని చేసి చూడండి. అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం అనేది గ్యారంటీ.